అందరికీ నమస్కారం. ఆ, చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ మణికంఠ చందోల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ అమలు మేరకు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి నూతన ఎంవీ రూల్స్, అదేవిధంగా ఎంవీ యాక్ట్ అమల్లోకి వచ్చింది. దాని మేరకు revised fines, revised rules implement చేయడం జరుగుతుంది. ఈ దీనిలో భాగంగా మనకు ఇక్కడ చూస్తే ఈ తిరుపతి చిత్తూరు నేషనల్ హైవే ఉన్నందున రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నందున ఈ రోడ్డు భద్రత గురించి ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తూ, అదేవిధంగా ఎవరైతే వయలేటర్స్ ఉంటారో వాళ్ళకి ఫైన్లు విధిస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ తవణంపల్లి మండలానికి సంబంధించి పక్కనే ఉన్నటువంటి కాణిపాకానికి ఈ విపరీతంగా ఈ టూరిస్ట్ బస్సులు కావచ్చు, పెద్ద పెద్ద వాహనాలు కావచ్చు, పిలిగ్రమ్స్ వస్తుంటారు. ఈ టూరిస్ట్ బస్సులకి ఎఫ్సీలు, ఇన్సూరెన్సులు, అదేవిధంగా డ్రైవర్లకి సరైన డ్రైవింగ్ లైసెన్సులు, సరైన పత్రాలు ఉన్నాయా లేదని పరిశీలిస్తూ, ఈ అదేవిధంగా హైవేలో రోడ్డు భద్రతా నియమాలను ప్రజలకు వివరిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. Thank you.